మహిమా నేతలు మహోన్నతులైన పొరవైన ఏ శిక్షిస్తున్నామన్నా ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీ కార్యక్రమం ప్రేమతో ఆహ్వాని ఎలా ఉన్న దేవుని పిల్లరా అందరూ బాగున్నారా ఈ కాల సమయంలో దేవుని యొక్క కృప ద్వారా గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతి నెమ్మది కలగదీసి అద్భుతమైన నూతన నీకు నాకు ప్రసాదించాడు దేవుని యొక్క కృప నీ వరకు ఉన్న ఉన్నది సహోదరి సహోద నువ్వు ఏ విషయంలో ఉన్నా ఏ పోరాటంలో ఉన్నా ఏ బలహీనతలున్నా ఏ అనారోగ్య సమస్యలున్నా దేవుడే మనకు మార్గం ఆయన మనం ఆధారం చేసుకొని జీవించిన కాలం అంతా మనకు నెమ్మది సమాధానము ఐక్యత ప్రేమ కలగజేసి నిన్ను నన్ను రక్షించుకునే దేవుడే మన ప్రభు ఏ క్రీస్తు ప్రభు కాబట్టి ప్రస్తుత పరిస్థితి చూసి ప్రస్తుత శోదర చూసి నువ్వు కృంగిపోవద్దు బలహీనపడు దేవునికి తోడండి సమస్తము సమకూరు జరిపిస్తారు ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకుని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుకూరిస్తున్న అద్భుతమైన వాగ్దానం చూడడం ద్వారా ఒక నిరీక్షణ విశ్వాస ధైర్యం కలిగేసి మన ముందుకు నడిపిస్తారు నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుతమైన మనందరం కలిసి చదువుకుందాం మతే స్వార్థ పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవసరం ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా నా ఇద్దరు రండి నేను మీకు విశ్రాంతిని కలుగజేసేదను ప్రేమైన దేవుని బిడ్డలారా దేవుడు అంటున్నాడు ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా అంటే దేవుడు సృష్టించుకున్న నరులు ఈ లోకంలో మానవ రీతిగా మనం జీవిస్తున్నప్పటికీ అనేకమైన ప్రయాసాలు మానవుడు ఎదుర్కొంటున్నాడు అది కుటుంబ విషయంలో అయితేనేమి ఆధ్యాత్మిక జీవిత విషయంలో అయితేనేమి అప్పుల సమస్య విషయంలో అయితేనేమి భార్య సమాధానం లేక నెమ్మది లేక జీవిస్తున్న విషయం అయితేనేమి అది అనారోగ్య స్థితిలో అయితేనే అప్పుల ఈ విధంగా మనిషి ఒక మానవుడు అనేకమైన ప్రయాస పడుతున్నాడు సమాధానం లేక నెమ్మది లేక విశ్రాంతి లేక అలసిపోయి సొలిసిపోయి ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఈ మానవుడు ఈ కాలంలో జీవిస్తున్నాడు అటువంటి జీవిస్తున్న ప్రియ సహోదరి సౌల దేవుడిని అంటున్నాడు ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జన్లాల నా ఇద్దరం నేను మీకు విశ్రాంతినిచ్చే దేవుడు అండి దేవుడు పిలుస్తున్నాడు నీకు విశ్రాంతి కలగజేస్తాను నీకు నెమ్మది కలగజేస్తా నీకు సమాధానం కలిగేస్తాను నీ జీవిత యాత్రలో నువ్వు పోరాటం పోలి ప్రయాసపడి అలిసిపోయి సొలిసిపోయి దిగజారిపోయి ఒంటరి స్థితిని అనుభవిస్తూ ఏ తోడు లేక ఏ గూడు లేక నువ్వు అల్లాడిపోతున్నావు ప్రియ హోద్రి సవాళ్ళ దేవుడు అంటున్నాడు నా ఎద్దకురా నేను నీకు విశ్రాంతి కలగజేస్తాను నువ్వు నా తట్టు తిరిగినలా నువ్వు నాకు మొరపెట్టిన ప్రార్థించినలా దేవుడు అంటున్నాడు నీకు సమస్థానంతో పాటుగా నీకు విశ్రాంతి కలగజేస్తా అంటున్నాడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఏ పోరాటం ఉన్నా ఏ సమస్య నువ్వు కొట్టుమిట్లు దేవుడు నేను పిలుస్తున్నాను నీ ప్రయాసంతో తొలగించేదను నీ కష్టాలను తొలగిస్తాను నీ వ్యాధిని తీసివేస్తాను నీ అప్పుడు సమస్య తొలగిస్తాను నువ్వు ఏ స్థితిలో ఏ పోరాటం ప్రతి ఒక్క విధములైన ఆ యొక్క ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించి నిన్ను నీ కుటుంబాన్ని మరి విడిపించి విమోచించి రక్షించి కాపాడి నేను నీకు విశ్రాంతి కలగజేస్తా చేస్తా అంటున్నావు ప్రియాసోద ఎంతో గొప్ప దేవుడు అని చూడండి మనం ఈ లోకపరంగానే మన స్వనీతిని మన శక్తిని మనం బలాన్ని ఆదరణ చేసుకుని ఎంతో నష్టపోతాం కానీ ఈ ఉదయకాల సమయంలో ఈ దినం వరకు జరిగిన ప్రతి ఒక్క సంకటములు ప్రతి ఒక్క బాధ ఆ గత జీవితం వదిలిపెట్టి నువ్వు దేవుని వైపు తిరిగి ఆయన ఆశ్రయించిన ఆయనకు విశ్రాంతి కలగజేస్తాను నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా ఏ యొక్క ఒంటరి స్థితిలో ఉన్నా ఎటువంటి కఠిన స్థితిలో ఉన్నా ఎటువంటి పాప స్థితిలో ఉన్నా ఆయన నీరోజు పిలుస్తున్నాడు ప్రయా సమస్త జనుల ప్రతి ఒక్కరిని ఈరోజు పిలుస్తున్నాడు విశ్రాంతి కలగ దేవుడు నీకున్నాడు సమాధానం ఇచ్చే దేవుడు నీకున్నాడు సమస్త విధములైన కృపను విస్తరింపజేసి నీ బలహీనతను విడిపించి నీ భయాన్ని తొలగించి నీ వేదనను తొలగించి నీ కుటుంబ స్థితిగతను సరిచేసి నీ కుటుంబాన్ని కట్టి నీ యవన కాలముందు నీ యొక్క భవిష్యత్తును ఏర్పాటు చేసి నీకు విశ్రాంతి నెమ్మది కలగజేసే దేవుడే నీనాదేవులు ప్రవణ చేసి క్రీస్తు ప్రవర్కాడు ఉదయకాల సమయం విశ్వాసించండి నమ్మండి దేవునకి తిరగండి ఆయన ప్రయాసం అంతా తొలగించి నీకు నీ కుటుంబానికి నీ జీవితాన్ని నీ భవిష్యత్తును సమాధానం నెమ్మది విశ్రాంతి కలగజేసి కాపాడి దీవించి ఆచరించి అనేక ఆశ్రమ నిలబెట్టే దేవుడే నీనాదేడు కాబట్టి ఏ విషయం కృంగిపోవద్దు అదే అదేరానికి దేవుడు దేవునికి తోడై ఉన్నాడు సగమస్త విషయముల నుంచి నేను విడిపించి ముందు రక్షించి నీకు విశ్రాంతి కలగజేస్తారు ప్రియా సహోదరుడు కాబట్టి ఇంత గొప్ప వాగ్దానం చూసిన దేవుడు మన ట్యాంక్స్ చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధుల తండ్రి నీకు వందన పవ ఏ ఉదయ కాల సమయం మా ప్రియుల యొక్క వాగ్దానం చూసిన పవ ఈ లోక ప్రయోగంగా అనేకమైన ప్రయాస పడుతున్న అనేక రీతిలో కుటుంబ నిమిత్తమే అనేక రీతిగా వ్యాపార నిమిత్తమే పరిచయ నిమిత్తమే అయ్యా ఉద్యోగ విషయంలో తండ్రి ఎన్నో పోరాటం పడుతుంది ఎంతగానో చనిపోయిన శత్రు పోరాటం వల్ల అనారోగ్య సమస్య వల్ల అప్పుల సమస్యలు ఈ లోకం ప్రయాసపడుతున్న పభ ఈ విధంగా ప్రయాసపడుతుంది ఆ వాగ్దానం చూస్తున్న అయ్యా వారిని పేరు పెట్టి ప్రతి ఒక్కరికి సకల జన్లు విశ్రాంతి నెమ్మది జీవనం వాగ్దానం ఇచ్చిన విధంగా నెరవేర్చుకుని ప్రార్థన చేస్తున్న తండ్రి ఏ విషయంలో పోరాడుతున్నారు ఏ విషయంలో భయపడుతున్నారు బాధపడుతున్నారు నెమ్మది లేక సమానం లేక ప్రయాస కలిగిన జీవిత ప్రయాసం నీ విశ్రాంతి కలసి నెమ్మది కలగజేసి ప్రభావ ఆ సకల జనులకు కృప చూపించడం ప్రార్థన చేస్తున్నా ప్రభావ ప్రతి వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితం పరిశుద్ధాత్మకాలను జరిపించి వారికి విశ్రాంతి కలగేసి వాళ్ళ సమస్యను తొలగించి వాళ్ళ వ్యాధుల తొలగించి అప్పుడు సమస్యలు విడిపించి రక్షించి కాపాడి దీవించి చేస్తున్న తన్ని రక్షణ లేని కూడా రక్షణ దయచని బలహీన బలపరచని ఆత్మీయ పరిమైన తిరిగి లేవనండి అయ్యా గర్భులకు మంచి ఆరోగ్యం చేసుకుని ప్రస్తుతం దయచిను గర్భ ఎంతమంది బాధపడుతున్నారో అయ్యా వేదన చెందుతున్నారు గర్భం తిరువడనంగా ప్రార్థన చేస్తున్న జ్ఞాపకం చేసుకుని ప్రభు వృద్ధులకు మంచి బలమైన ఆహారం దాచని మంచి ఆరోగ్యం దాయించి మనం వచ్చినా తన ఇవాళ ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వార్తను చూసిన ప్రతి ఒక్కటి పరిశుద్ధాత్మక కార్యం జరిపించుకుని ప్రార్థన చేస్తూ అదేవిధంగా ఈ కడవారి నుంచి ప్రేమించి మందిర పరిచయం ప్రేమించి స్పాన్సర్ చేస్తున్న ప్రతి కుటుంబంలో కష్టాలని నూలంతా ఆశ్రని దీవించి ఫలవర్తం చేయమని వాళ్ళ కుటుంబాన్ని దీవించి ఆశని పొందుకోమని ఏ క్రీస్తు నామను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె సహోదరితో ఈ యొక్క వాగ్దాలు అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకి క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క సువార్థం మీకు అందబడుతుంది మీ బంధువులకు స్నేహితులకు శ్రేయములు షేర్ చేయడం ద్వారా దేవుని యొక్క వాక్యము వారి జీవితంలో మాట్లాడే వారి జీవితాన్ని ఆశీర్వాదకరంగా సరిచేసి చక్కబోచి దేవుడు దీవించి ఆశీస్తారు ఈ కడవారి మించి యొక్క మందిర నిర్మాణ కార్యక్రమం పాల్పొందుకుందని పవన్ మేము కోరుచున్నాను ఎందుకంటే కడవరి మందిరం యొక్క ప్రారంభం తండ్రి ఆ స్థలంలో మందిరం కట్టాలని ఆశపడుతున్నాము దానికి కావాల్సిన ఆర్థిక విషయంలోనూ మీ ప్రార్థన అవసరం ఎంతగానో అవసరం కాబట్టి ప్రతినిత్యం మీ వ్యక్తిగత ప్రార్థన ఈ కడవరి మినిస్టర్ నుంచి మందిర నిర్మాణం నుంచి ప్రార్థన చేయండి ఒక దేవుడిని ప్రేరేపిస్తే సహకరించవలసిన ప్రభుత్వం కోరుచు ఫేస్బుక్లో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో భారత చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడి మీద మాటలు మీరు ఇచ్చిన రెస్పాన్స్ను బట్టి కామెంట్స్ బట్టి మీకు వేలాది మంది తెలుసు మేము వినేస్కరిస్తున్నాము అని శుభాభివందనములు